నమస్తే, welcome to today information Telugu TV.
ఎన్నికలు స్టార్ట్ అవుతున్నాయి అంటేనే 2 సంవత్సరాల నుండి, కరెక్ట్ 2 సంవత్సరాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకురాని వాళ్ళు 3-4 రోజుల నుంచి చూస్తున్నాం కొబ్బరికాయలు కొడుతున్నారు. 2 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి తీసుకురాలే. వాళ్ళు కొబ్బరికాయలు కొట్టుకుంటూ తిరుక్కుంటూ ఆ గల్లులల్లా కాంగ్రెస్ మొత్తం చేసింది అభివృద్ధి అని చెప్తున్నారు. ఈ కరీంనగర్ నగర ప్రజలకు తెలుసు. మొన్న మాజీ మేయరు సునీల్ రావు మాట్లాడుతున్న 1000 కోట్లతోని ఆయన అభివృద్ధి చేసిండట. బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కరీంనగర్ తెచ్చింది లేదు, అభివృద్ధి చేసింది లేదు. మొత్తం కూడా 2014 నుండి 2023 డిసెంబర్ 3 తారీఖు వరకు కరీంనగర్ నగరాన్ని ప్రతి చిన్న గల్లీ 10 ఫీట్ల గల్లీ నుంచి 100 ఫీట్ల రోడ్డు దాకా రోడ్డు డెవలప్ చేసిందే బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇక్కడ స్థానిక మాజీ మంత్రులు, స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారి నేతృత్వంలోనే కరీంనగరు సుందర నగరంగా తీర్చిదిద్దబడింది. ఉండాలే ఆ మాజీ మేయర్కు బుద్ధి కొంచెమన్నా. మరి నోరా ఏమన్నదా ఆయన్ని చెప్తాడు. కరీంనగర్ డెవలప్ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వమే, గంగుల కమలాకర్ గారు, వినోద్ కుమార్ గారు కష్టపడితేనే ఈ నగరం ఇంత గొప్పగా అయిందని చెప్తాడు. ఈడ కండువా మారితే నాలుక మారుతుందా, మనిషి మారుతారా? గొప్పోళ్ళని చెప్పకు, మేము అవసరం లేదు నువ్వు, కానీ చేయలోళ్ళని చేసినావని చెప్పుడు ఎంత మూర్ఖత్వమో మరి ఎలా ప్రజలు ఆలోచించాలి, నగర ప్రజలు. ఇక కాంగ్రెస్ ఇన్ఛార్జి గల్లుల్లో ఇరుక్కుంటా ఎవ్వరు కొడితే వాళ్ళకి కండువాలు ఎత్తుండు. అంటే బీఆర్ఎస్ఏ తప్ప నాయకులు మీ లేరని ఒప్పుకున్నారు. బీజేపీను కాంగ్రెస్ వాళ్ళు ఓపెన్గా ఒప్పుకున్నారు, మా నాయకులు లేరు, మాలో గెలిచిన వాళ్ళు లేరు, మాలో పోటీ చేసే దిక్కు లేదు. బీఆర్ఎస్ 10 ఏళ్ళ ఉన్న కార్పొరేటర్లు మంచిగా పనిచేసిర్రు. గంగుల కమలాకర్ గారి నాయకత్వంలో కరీంనగర్ అభివృద్ధి చెందింది. ఆ కార్పొరేటర్లకు మంచి పేరు ఉంది వాడలలో. ఆశ చెప్పాలి, పార్టీ మార్చాలి, ప్రలోభాలు పెట్టాలి, పార్టీ మార్చాలి, వాళ్ళని గెలిచి మేము గెలిచినామని జబ్బలు గుద్దుకోవాలని చూస్తున్నవి ఈ రెండు పార్టీలు.
ఇవాళ 3 సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయి 2 సార్లు ఎంపీగా గెలిచి ఇవాళ కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ గారు నీకు 5 ఎలక్షన్లకు పనిచేసిన నీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఎటువేరు, నీ ఏబీవీపీ కార్యకర్తలు ఎటువేరు, నీ బీజేపీ కార్యకర్తలు ఎటువేరు? వాళ్ళకి టికెట్ ఇచ్చి గెలిపించుకోలేవా?
దొంగలకి హైదరాబాద్.
వాళ్ళని అందరిని ఎలగొట్టుడు, బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి తీసుకోవాలని ప్రలోభాలు పెట్టుడు. ఇక కాంగ్రెస్ పోయినసారి 0, 2 ఏళ్ల నుంచి ఒక్క రూపాయి తేలే. వాడళ్ళకు ఉరికిచ్చేటట్టున్నారు వీళ్ళను. ఎందుకంటే 2023 3వ తారీఖు వరకు జరిగిన అభివృద్ధి సీఎం ఇన్సూరెన్స్లో 136, 32 కోట్లతో జరిగే అభివృద్ధి పనులు స్విచ్ ఆఫ్ చేసినట్టు బంద్ అయినాయి. దాదాపు 66 రోడ్లు కరీంనగర్ నగరంలో తవ్వి పెడితే 2 సంవత్సరాల నుంచి ఆ గల్లల్లో ఉన్న ప్రజలు ఇబ్బంది పడుతుర్రు. ఎన్నోసార్లు మా శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు కలెక్టర్ని కలవడం జరిగింది, కమిషనర్ గారు కలవడం జరిగింది ప్రజలను తీసుకొని. అయినా చీమ గుట్టినట్టు కూడా లేదు. మీరు ఏమని తిరుగుతారు? మరి గంగుల కమలాకర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వం తెస్తే ఫండ్స్ 132 కోట్లకు 72 కోట్ల వర్కులు అయినాయి. మిగతా 70 కోట్ల వర్కులు మేము ఆపినం చేపిత్తలేం, శాతన వాళ్ళం మేము అని చెప్పేందుకు తిరుగుతారా? ఉరికిచ్చేటట్టున్నారు, గల్లులలో తిరుగుతూ ఉరికిచ్చేటట్టున్నారు. మీరు చూడురు, వాళ్ళు కొబ్బరికాయలు కొట్టి ఒక్క ప్రజలు ఉంటలేరు. 10 లక్షలు కొబ్బరికాయ ప్రొసీడింగ్ ఉండదు, ఏముండదు. కొబ్బరికాయ కొట్టి 10 లక్షలు కోటి రూపాయలు అని చెప్పుడు ఎవరు మభ్య పెడుతున్నారు ప్రజలు? ఇక ఇంకో ఆయన అయితే సుడా చైర్మన్ ఛాలెంజ్ చేస్తుండు, బీఆర్ఎస్ డెవలప్ చేయలేదంటే ఒకసారి రా అడుగు, నీ ఇంటి ముంగట రోడ్డు ఎప్పుడైందో అడుగు. నీ ఇంటి ముంగట వేసిన రోడ్డు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయిందా కాంగ్రెస్ ప్రభుత్వంలో అయిందా?